నిద్ర లేవంగానే ఫస్ట్ వచ్చేసి నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి లైనింగ్ అయితే అతికిస్తున్నాను. నేను నార్మల్ అయితే కనుక లైనింగ్ లకు ఎప్పుడు గమ్మేసి బ్లౌజ్ అయితే అతికించానండి. బట్ ఏంటంటే నిన్న జారిపోయే క్లాత్, చాలా జారిపోయే క్లాత్ కు గమ్మేసి అతికించాను అనమాట. అంటే యూట్యూబ్లలో చెప్తున్నారు కదా, ఒకసారి మనం ట్రై చేద్దామనేసి ట్రై చేశాను, బాగా వచ్చేసింది. అంటే ఇది సండే వ్లాగ్ అనమాట. మార్నింగే చీకట్లో లేసాను, ఐదున్నరకు లేసాను. దీని దగ్గర బ్లౌజ్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. పిల్లలు కూడా ఈరోజు తొందరగా అయితే లేసారు. అంటే మామూలుగా అయితే బడి ఉన్నప్పుడు తొందరగా లేయరండి, ఇట్లా సండే రోజు మాత్రం కంపల్సరీగా తొందరగా అయితే లేస్తారు, బాగా ఆడుకోవచ్చు అనేసి. సో దళిత లేచారు కదా, కొంచెం అట్లా లైట్లు వేసి వీడియో తిన్నాను అంటే వీడియో అయితే తీసాడనమాట మా చిన్న బాబు. సో ఇంకా ఇదైతే లైనింగ్ అయితే అతికించేసుకుని ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. బట్ ఏంటంటే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేదు, వేరే బ్లౌజ్ అర్జెంట్గా వచ్చేసింది, ఇంకా ఆ బ్లౌజ్ అయితే కుట్టేశాను. సో ఇది వచ్చేసి సన్ మన సాటర్డే రోజే కటింగ్ అయితే చేసి పెట్టుకున్నానండి ఈ బ్లౌజ్ వచ్చేసి. ఏమంటే ఇంకా సండే రోజు కుడదాంలే అనుకున్నాను, బట్ ఏంటంటే అర్జెంట్ బ్లౌజ్ రావడం వల్ల అదైతే కుట్టేశాను, చూపిస్తాలేండి. ఇంకా తర్వాత వంట అయితే మామూలుగా అయితే ఇంకా మా ఆయన నైట్ డ్యూటీ చేసేసి వచ్చేటప్పుడు చికెన్ తెస్తా అని చెప్పాడు. అందుకోసం వచ్చేసి ఇంకా బ్లౌజ్ అయితే గమ్ అయితే అతికించేసుకున్నాను కుట్టేయచ్చులే అనేసి. కానీ ఇంకా మా ఆయన తొందరగా వచ్చేసాడు, ఆరున్నర కల్లా వచ్చేసాడు అనమాట. వచ్చిన తర్వాత ఇంకా చికెన్ చేసి వంట చేసేసరికి ఫోన్ వచ్చింది, నా లక్ష్మి డ్రెస్సులు కుట్టినావా పాపకి, నేను ఈరోజు ఊరికి వెళ్తున్నాను అనేసి. అంటే లేదు పిన్ని కుట్టలేదు, పదిన్నర కల్లా నీకు డ్రెస్ మొత్తం మూడు చేస్తాను అనేసి చెప్పాను. బట్ ఏంటంటే పదిన్నరకే నా వంట అనేది అయిపోయింది అనమాట. ఇంకా మేము తినడం అంతా అయిపోయింది. నేను తినకుండానే కుడతానన్నా కూడా మా ఆయన అయితే ఒప్పుకోలేదు. లేదు తినాల్సిందే, వాళ్ళ కావాలంటే వాళ్ళ శారీ వాళ్ళకి ఎన్నికి ఇచ్చేసి కుట్టాల్సిన అవసరం లేదు, ఎన్నికి ఇచ్చేసి ఏంటంటే ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేస్తే ఆ పిన్ని కూడా కొంచెం వినుకుంటాదిలే అనేసి ఇంకా ఆమె అయితే మధ్యాహ్నం ట్రైన్కి అయితే వెళ్తాను అదిలేండి. రెండున్నర ట్రైన్ అయితే ఉందంట, కానీ ఈ నుంచి ఒకటికే పోతాము అనేసి చెప్పిందనమాట. ఇంకా సర్లే ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకా అన్నం కూడా తినేసి ఇంకా డ్రెస్సులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇద్దరు ముగ్గురు పిల్లలకండి మొత్తము. ఇద్దరు పిల్లలకి వచ్చేసి ఒకటే సైజే ఉంటారు, ఇంకొక పిల్ల వచ్చేసి వన్ ఇయర్ లో పిల్ల అనమాట. ఇట్లా ముగ్గురికి అయితే డ్రెస్సులు అయితే నేను కుట్టాలన్నమాట ఇప్పుడు. సో ఇది వచ్చేసి నేను బాడీ పార్ట్లు ఫ్రంట్ పార్ట్లు రెండు ఒకటేసారి కట్ చేస్తున్నాను, తర్వాత బ్యాక్ పార్ట్లు రెండు ఒకటేసారి కట్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి చిన్న పిల్లలు కాబట్టి ఒకటిన్నర అయితే తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. నెక్ ఒకటిన్నర, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. ఇక్కడ వచ్చేసి డ్రాప్ డ్రాప్ వచ్చేలాగా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసాను అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. డ్రెస్సులు కూడా మీకు కుట్టిన తర్వాత చూపిస్తాను, ఏ విధంగా ఉన్నాయని కూడా చూపిస్తాను. సో ఈ విధంగా అయితే నేను ఇంకా కటింగ్ అయితే అయిపోయినాయండి. మూడు బ్లౌజ్ మూడు డ్రెస్సులు అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా కుట్టాలన్నమాట. ఇక్కడ మీకు ఒక బుట్ట హ్యాండ్స్ చాలా మంది ఎక్కువ లేగట్లేదు అనేసి అయితే అంటున్నారు కదా, బుట్ట హ్యాండ్సే ప్లస్ మళ్ళా మనకు కట్ వర్క్ కట్ వర్క్ మాదిరిగా అంచు వచ్చింది కదా, ఆ అంచునేది కట్ చేసుకుని హ్యాండ్స్కి అయితే వేస్తున్నాను అనమాట. ఏ విధంగా ఈ బుట్ట హ్యాండ్స్ అనేవి బాగా లేసినట్టుగా రావాలనేది చూపిస్తా చూడండి. హ్యాండ్ పొడవు వచ్చేసి నాలుగున్నర, మనకు బుట్ట అనేది రావాలి కాబట్టి ఒక మూడున్నర ఇంచులు అయినా ఎగస్ట్రా అనేది తీసుకున్నాను అనమాట. ఈ విధంగా తీసేసుకుని మూడున్నర అనేది వెడల్పు ఉండేలాగా చూసుకుని ఇట్లా దీంట్లో కలిపేసుకోవాలి. అప్పుడు మనకు బుగ్గలు అనేవి బాగా లేస్తాయి అనమాట. సో నేను ఆల్రెడీ ఒరిజినల్ పీస్ అయితే కట్ చేసుకున్నాను, కానీ మీకు లైనింగ్ అనేది చూపించాలనేసి ఇక్కడ లైనింగ్ అయితే చూపిస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి నేను ఒరిజినల్ పీస్ అయితే కట్ చేసుకున్నాను కాబట్టి మీకు ఇది ఓన్లీ కటింగ్ మాత్రం చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను ఇదేం కటింగ్ అయితే చేయట్లేదండి. ఓన్లీ మనం ఇప్పుడు మార్కింగ్ చేసిన దాకా టక్స్లు అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఆల్రెడీ ఒరిజినల్ పీస్ అయితే కట్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఒరిజినల్ పీస్ అనేది లైనింగ్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. చాలా ఈజీ అండి. పఫ్ హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి ఇట్లా ఎక్కువ లేచినట్టుగా ఉంటేనే బాగా అందంగా కానొస్తుంది డ్రెస్. సో ఇలా అయితే లైనింగ్ మొత్తం అయితే జాయింటింగ్ అయితే చేశాను. ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనం మూడు మూడు ఇంచులు ఏమైనా ఎక్కువ తీసుకున్నాం కదా, అక్కడ టక్స్లు అయితే పెట్టేసుకున్నాము. అలాగే సెంటర్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని ఈ సెంటర్ కి కింద ఇటు సైడ్ మూడు ఇంచులు, ఇటు సైడ్ మూడు ఇంచుల దగ్గర ఇట్లా మార్క్ చేసేసుకొని ఇక్కడ అనేది నేను ఇట్లా టక్స్లు అనేవి పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి సెంటర్ వరకు వచ్చేసి ఒకలా కుచ్చు పెట్టుకోవాలి, ఇట్లా మన సైడ్ పెట్టుకునేటట్టుగా. తర్వాత మళ్ళా సెంటర్ కా నుంచి మనకు ఆపోజిట్లో ఇటు పెట్టుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటూ వస్తే బుగ్గలన్నీ బాగా లేస్తాయి. చూడండి ఎంత బాగా లేసినాయో. అలాగే ఇక్కడ కింద సైడ్ కూడా మనకు మెయిన్ టక్స్ ఉంది కదా, సెంటర్ టక్స్, ఆ సెంటర్ టక్స్ దగ్గరికి అటు సైడ్ కుచ్చు పెట్టుకోవాలి, మళ్ళీ ఇటు సైడ్ కుచ్చు పెట్టుకోవాలన్నమాట. ఆపోజిట్ సైడ్ ఇట్లా కుచ్చు పెట్టుకోవటం వల్ల మనకు బుగ్గలు అనేవి బాగా లేస్తాయి. చూడండి ఎంత బాగా లేసినాయో, ఈ విధంగా అయితే వస్తాయి అనమాట. ఇప్పుడు మనకు శారీలో ఉన్నటువంటి క్లాత్ అనేది ఇది కట్ వర్క్ క్లాత్ అనేది కొంచెం ఉంటే ఇది చేతులకైతే వేస్తున్నాను. ఇది మూడు డ్రెస్సులు అయితే కుట్టాను కదా, మూడు డ్రెస్సులలో అయితే రెండు డ్రెస్సులకు మాత్రమే ఇట్లా హ్యాండ్స్ కు అయితే ఇది వాడాను. ఇంకా చిన్న పాప మూడో పాపకు ఇంకా క్లాత్ అనేది మిగలేదనమాట. అందుకోసం వచ్చేసి బాగా ప్రిల్స్ పెట్టేసి అయితే కుట్టేసాను అనమాట. హ్యాండ్స్ అయితే అవి చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి, కానీ అవి వీడియో అయితే తీయలేదండి. అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా కుట్టడం వల్ల వీడియో అయితే కనుక తీయలేకపోయాను. ప్రస్తుతం ఏదైనా చూపిద్దామనేసి సడన్ గా ఆ తీసేసాను అనమాట ఇది వీడియో అయితే కనుక. సో ఇదైతే హ్యాండ్స్ ఒకటి కుట్టేది ఒకటి తీసానండి, ఇంకా అంతకు మించి ఏం తీయలేకపోయాను. సో ఇంకా కుట్టిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్ అనమాట. ఇంకా టైం అయింది ఒకటి, టైం వచ్చేసి ఒకటిన్నర అయింది అనమాట. ఒకటి కల్లా ఇస్తాను అనుకున్నాను, కానీ మూడు కుట్టేసరికి అందులో డిజైన్ పెట్టాను కదా హ్యాండ్స్ కొంచెం అట్లా డిఫరెంట్ గా. సో ఇవల్ల కుట్టేసరికి నాకు కరెక్ట్ గా ఒకటి బావ అట్లా అయిందండి. సో ఇంకొకటిన్నర కల్లా నేను ఈ హుక్స్లు పెట్టేసేయాలన్నమాట. బ్యాక్ సైడ్ నేను boat neck blouse, boat neck డ్రెస్సులు కాదు కాబట్టి ఇవి మామూలుగా సింపుల్ గా పెట్టేశాను కాబట్టి నెక్ లో మనకు వేసుకునేటప్పుడు ఫ్రీగా ఉండవు అనమాట పిల్లలకి. ఇలా ఫ్రీగా ఉండాలంటే ఇట్లా మనం హుక్స్లు పెట్టుకోవాలి కంపల్సరీగా. హుక్స్లు పెట్టేసాను అనమాట నేను ఈ ఈ డ్రెస్సులకు మూడిట్లకి. సో ఇంకా హుక్స్లు పెట్టేయాలనేసి దాదాపు హుక్స్లు అయితే పెట్టేశాను. ఏంటంటే ఈ కస్టమర్ అంతకు ముందుకే వచ్చిందనమాట తీసుకుపోవటానికని, ఆయన లక్ష్మి అనేసి. లేదు పిన్ని ఇంకా కాలేదు, ఇంకొకటి ఉంది కుట్టేది, ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేసి ఇచ్చి పంపిస్తలే, నీ ఎట్టా నీ అల్లుడు కూడా డ్యూటీకి వెళ్తున్నాడు, పోయేటప్పుడు మీ ఇంటి మీదనే పడిపోతాడు కదా, అట్లా ఇచ్చేసి వెళ్ళిపోతానులే అని చెప్పాను అనమాట. పోయి రెడీ కాపు పిన్ని, నేను నువ్వు రెడీ అయ్యేసరికి నేను ఇచ్చి పంపిస్తాను అని చెప్పాను అనమాట. సో కరెక్ట్ గా ఇంకా మూడు డ్రెస్సులు చూడండి, ఇట్లా మూడు ఫ్రాక్స్ అయితే మూడు ఫ్రాక్స్ ఇలా అయితే కుట్టాను, చాలా బాగున్నాయి అనమాట.
ఇవైతే కుట్టేసి ఇంకా మా ఆయన డ్యూటీకి డ్యూటీకి అయితే వెళ్ళే టైం అయింది. సో ఇక్కడైతే మా అత్తకైతే చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఉక్సులు పెడతాను, నువ్వు కవర్లోనే సర్దు అనేసి చెప్తున్నాను. సర్లే నేను క్యారెట్ కట్టేసి వస్తాను అనేసి మా ఆయనకైతే మా అత్తని క్యారెట్ అయితే కట్టిందనమాట ఈరోజు. అంటే మా సండేనే, ఈరోజు సండే కదా, పొద్దున్న చికెన్ చేసేసాను, అలాగే చపాతి అంత చేసేసాను అనమాట. సో ఇంకా చపాతి అలాగే చట్నీ ఉంటే చట్నీ కట్టుకొని పోయాడు క్యారెట్కు. సో ఇంకా మా అత్త వచ్చేసి ఇంకా క్యారెట్ కట్టేసి ఇక్కడ ఫ్రాక్స్ మొత్తం అయితే మడతలు వేసేసి కవర్లు అయితే పెట్టేస్తుంది. సో ఫాస్ట్ ఫాస్ట్ అనమాట. ఇంకా తను కొంచెం లేట్ అయినా మా ఆయనకు డ్యూటీలోకి రానివ్వడు, డ్యూటీలోకి అయితే రానివ్వరు అనమాట. అలాగే ఆ పిన్ని కూడా టైంకి లేట్ అవుతుంది. సో ఇంకా ఆ పిన్నికి చేయాలి, అలాగే మా ఆయన డ్యూటీకి వెళ్ళాలన్నమాట టయానికి. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఉక్సులు అయితే పెట్టేశానండి. సో మొత్తం ఫైనల్గా అయితే కనుక మూడు ఫ్రాక్లు రెడీ అయినంత వరకు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అయితే చేశాను. సో అస్సలు రెస్ట్ అనేది లేదనమాట. తర్వాత వచ్చేసి రెండు బ్లౌజెస్ అయితే కుట్టాను. ఇంకా మూడు ఫ్రాక్స్ కుట్టేసి మళ్ళీ రెండు డ్రెస్ రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ ఈ బ్లాక్ బ్లౌజ్ అనమాట. ఇది చాలా టైం పడుతుందండి. అలాగే వచ్చేసి ఒకటి రోజ్ కలర్ బ్లౌజ్ అయితే కుట్టేసాను అనమాట. కుట్టిన తర్వాత ఇక్కడ ఇంకా ఆల్రెడీ ఇంకా సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయిన తర్వాత పిల్లలైతే కొంచెం ప్రెస్ అప్ అయ్యారండి. అయిన తర్వాత కొంచెం సెల్లు చూస్తారనమాట. ఇంకా చూసిన తర్వాత నేను ఇంకా ఎట్లాగో బ్లౌజులు అయిపోయినాయి. ఇంకా ఉక్సులు ఎప్పుడంతే ఉక్సులు పెట్టుకుంటేనే పిల్లలకైతే చదివైతే చెప్పిస్తాను. సో వాళ్ళు ఆల్రెడీ చదువుకుంటారు, నేను ఊరికే అడుగుతాను అనమాట. వాళ్ళే క్వశ్చన్ చెప్పాలి, వాళ్ళే ఆన్సర్ చెప్పాలి అనేసి అంటాను. సో కానీ క్వశ్చన్ అయితే నేర్చుకోండి. చిన్న బాబు అయితే క్వశ్చన్ అయితే అస్సలు నేర్చుకోడు, పెద్ద బాబు అయితే క్వశ్చన్ నేర్చుకుంటాడు, ఆన్సర్ నేర్చుకుంటాడు. ఇప్పుడు క్వశ్చన్ నేర్చుకుంటేనే కదా ఆన్సర్ వచ్చేది. సో ఈ చిన్న బాబు అట్టలే, క్వశ్చన్ మాత్రం అస్సలు నేర్చుకోడు, ఆన్సర్ ఒక్కటి నేర్చుకుంటాడు, ఆన్సర్ ఒక్కటి చెప్తాడు అనమాట. అందుకే ఇంకా దగ్గరుండి ఈ అబ్బాయికి మాత్రం కంపల్సరీగా దగ్గరుండి కొట్టిగా నేర్పియాలనిపిస్తుంది. కానీ ఇంకా ఒక్కొక్కసారి వింటాడు, ఒక్కొక్కసారి విన్నాడు. ఇంకా కంపల్సరీగా అయితే కనుక ఈ మధ్య అయితే కొంచెం కొంచెం క్వశ్చన్స్ కూడా నేర్చుకుంటున్నానండి. నేను నేను దగ్గరుంటేనే, మళ్ళీ లేదంటే కనుక ఆ క్వశ్చన్ ఏం నేర్చుకోడు, ఇంకా ఆన్సర్ ఒక్కటి నేర్చుకుంటాడు, ఇంకా వెళ్ళిపోతాడనమాట. చదువు ఒక్కసారి చదివితే రాదండి, మనం చదివినది రాయాలనేసి కూడా చెప్తూ ఉంటాను. సో ఇంకా రాయిపో అనేసి చెప్పాను అనమాట ఈ అబ్బాయికి వచ్చేసి. ఇంకా పెద్ద అబ్బాయి కూడా వస్తాడు, ఇంకా పెద్ద అబ్బాయి కూడా చదువుకున్నాడు అనమాట, తనది కూడా అయిపోయింది. ఇంకా డైరీలో సైన్ చేయాలి, ఇంకా చాలా వర్క్ అయితే ఉన్నాయన్నమాట వీళ్ళకి. సో ఒక్కొక్కరికి అయితే కనుక అంటే slip test, dictation, asking, reading ఇవన్నీ ఉంటాయి కదా. రీడింగ్ నేను చదివిస్తాను, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ స్టడీ అనేది జరుగుతుంటే వాళ్ళు చదువుకోమని చెప్పింటారు కాబట్టి వాళ్ళకి నేర్చుకోమని అయితే ఏం చెప్పినారు కదా, అందుకోసం వచ్చేసి రీడింగ్ అయితే నేను చదివిస్తాను. ఇంకా లర్న్ అండ్ ప్రాక్టీస్ వాళ్ళే చేస్తారనమాట.
ఇంకా స్లిప్ టెస్ట్ మాత్రం క్వశ్చన్ వాళ్ళే చెప్పాలి, ఆన్సర్ వాళ్ళే చెప్పాలి. మళ్ళీ చెప్పింది మళ్ళీ స్లేట్ మీద రాయాలి. స్లేట్ కానీ రఫ్ నోట్ బుక్లో కానీ కంపల్సరీ అయితే రాయాలని అయితే చెప్తాను అనమాట. సో పెద్ద బాబు అయితే వచ్చేసాడు. పెద్ద బాబుకు ఇంకా పెద్ద బాబు అయితే తనే క్వశ్చన్ చెప్తాడు, తనే ఆన్సర్ చెప్తాడు అనమాట. నేను ఊరికే చూసుకుంటూ ఉండడమే. లేదు అంటే కనుక కొన్ని కొన్ని ఉంటాయి, అంటే ఇప్పుడు బ్రాకెట్స్ అవి ఉంటాయి కదా, ట్రూ ఆర్ ఫాల్స్ అవి, అవి అయితే క్వశ్చన్స్ అయితే నేను అడుగుతాను, ఆన్సర్ అయితే తను చెప్తాడు అనమాట. ఇంక ఇద్దరికైతే ఇట్లా స్టడీ అయితే కంపల్సరీ అయితే కూర్చోబెట్టాల్సిందే అండి. నేను కనుక కూర్చోకపోయినాను అనుకోండి, ఇంకా వాళ్ళు ఎంత టైం అన్నా కానివ్వండి అస్సలు చదువుకోరనమాట. ఇంకా కొంచెం అట్లా ఇట్లా తిరుక్కుంటూ అసలు టైం అంతా వేస్ట్ చేస్తారు. సో ఇంక ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అయితే చదివించేసిన తర్వాత ఈ చదివించి చెప్పుకుంటేనే నేను ఇట్లా బ్లౌజులకి అయితే హెమ్మింగ్ అయితే చేసేస్తాను. ఎన్ని బ్లౌజులు అన్నా ఉండవండి. ఒకవేళ ఎక్కువ బ్లౌజులు ఉన్నాయనుకోండి, ఈరోజు డ్రెస్సులు కుట్టాను కాబట్టి బ్లౌజెస్ తక్కువ ఉన్నాయి, రెండు బ్లౌజులే కాబట్టి. సో నేనైతే పెట్టేసాను అనమాట. కొంచెం ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చేసి టెన్ రూపీస్ ఇచ్చేసి నేను వేరే వాళ్ళకైతే ఇస్తున్నానండి. అంటే మనము ఇట్లా యూట్యూబ్ రన్ చేసుకోవాలి, ప్లస్ ఇట్లా మన ఫ్యామిలీని చూసుకోవాలి, మిషన్ కుట్టాలి. ఆడికే నాకు చాలా టైర్డ్ అయిపోయింది. ఆడికి ఇంకా పిల్లలు ఇంకొకటి అండి, పిల్లలకు చదివి చెప్పే టైంకి నాకు నిద్ర వస్తుంది అనమాట. ఏదో అదేంటో నాకు అస్సలు అర్థం కాదు. బాగా కొంచెం బాగానే చదివిస్తాను, ఇంకా తర్వాత ఇంకా నా నాకే తెలియదు అనమాట. అంత యాసిడ్కి వస్తుంటుంది, వాళ్ళకి చదువు చెప్పియలేను, ఒక పక్కన నాకేం నిద్ర వస్తుంటుంది. ఇంకా వాళ్ళకైతే ఎట్నో ఒకటి చదివి చేసుకొని నేనైతే ప్రెస్అప్ అయితే కంపల్సరీగా అయితే స్నానం చేసేసి ఫ్రెష్గా అయితే వంట అయితే చేసేది ఏం లేదండి. వంట ఆల్రెడీ మార్నింగ్ చికెన్ ఎక్కువ తెచ్చాడనమాట. ఇంకా చికెన్ చేసేసి ఆల్రెడీ పొద్దున్న చికెన్ చేసేసాను కాబట్టి ఇంకా చపాతీలు చేశాను. మళ్ళీ మా అత్త రొట్టె అయితే చేస్తుంది. సో మా అత్తనైతే రొట్టె అయితే చేసింది అనమాట సాయంత్రం అయితే. ఇంకా రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వీటిని అయితే సర్ది పెట్టుకుందాం అనేసి. సో ఇది ఇది అనమాట ఈరోజు కుట్టినది, సండే రోజు కుట్టినది అనమాట. ఇది కుట్టాను. అలాగే బ్లాక్ జాకెట్ అయితే కుట్టాను అనమాట. బ్లాక్ జాకెట్ చూపిస్తా చూడండి. అది వచ్చేసి మనం చేతోనే కుట్టాలన్నమాట వర్క్ వచ్చేసి. సో ఈ బ్లౌజ్ అయితే అనమాట చాలా డీప్ నెక్, అలాగే చాలా డీప్ అండి, ఓవర్ డీప్ అనమాట. ఈ ఓవర్ డీప్ ఒకటి, అలాగే ఇంకా దారంతో కుట్టేది వర్క్ కాబట్టి ఇది చాలా టైం పట్టిందండి. అసలు చాలా యాసిడ్కి అయితే వచ్చింది. ఓకే అండి, ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. నేను స్నానం చేసి.